మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
కంటోన్మెంట్లో ప్రక్షాళన మొదలు కానుందా? తమకు అనుకూలంగా ఉండే అధికారుల వైపు ఎమ్మెల్యే శ్రీ గణేష్ దృష్టి సారించారా? నియోజకవర్గ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి జీహెచ్ఎంసీ అధికారుల వరకు ప్రక్షాళన కోరుతున్నారా? త్వరలో నామినేటెడ్ పదవుల భర్తీకి హోంవర్క్ మొదలుపెట్టారా? బోయిన్పల్లి మార్కెట్తో పాటు దేవాలయాల్లో నామినేటెడ్ పదవులపై కసరత్తు మొదలైందా?
విశ్వ విశ్వనాయక రాజ్య రాజ్య పాలక వేల వేల కోట్ల అగ్ని పర్వత
ఎన్నికల్లో పనిచేసిన నాయకులకు న్యాయం జరుగుతుందా? కంటోన్మెంట్లో శ్రీ గణేష్ ప్రక్షాళన ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
శక్తి సూచిక యుక్తి యుక్తి పాచిక సహస్ర సూర్య సాగరాలు ఒక్కటైన కదలిక.
secunderabad contonment నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలుపొందిన శ్రీ గణేష్ కంటోన్మెంట్ నియోజకవర్గ ప్రక్షాళనపై దృష్టి సారించినట్లు తెలుస్తుంది. ఈ నెల 20న ప్రమాణ స్వీకారం అనంతరం కంటోన్మెంట్ నియోజకవర్గంలో రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో పనిచేసే ప్రభుత్వ ఉద్యోగుల పనితీరు అనుసంధానంగా ప్రక్షాళన చేయాలనే ఆలోచనతో శ్రీ గణేష్ ఉన్నట్లు ప్రచారం సాగుతుంది. గత 15 సంవత్సరాలుగా కంటోన్మెంట్ నియోజకవర్గంలో మంచి సంబంధాలు కొనసాగిస్తూ ఎన్నో ఒడిదుడుకులను అధిగమిస్తూ కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలుపొందిన శ్రీ గణేష్ నియోజకవర్గంలో అనేక మార్పులు తీసుకొచ్చి తన ప్రత్యేకతను చాటుకోవాలనే తపనలో ఉన్నారు. ఎమ్మెల్యేగా గెలుపొంది 17 రోజులు గడుస్తున్న కంటోన్మెంట్ నియోజకవర్గంలో రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన అధికార యంత్రాంగం పనితీరుపై ఇప్పటికీ శ్రీ గణేష్ నివేదిక తెప్పించుకున్నారు. పలు శాఖల అధికారులు సైతం శ్రీ గణేష్ను మర్యాదపూర్వకంగా కలవడంతో వారి ద్వారా ఎవరి పనితనం ఎలా ఉంటుందన్నపై ఆరా తీశారు. కొందరు పోలీస్ శాఖ సిబ్బందితో పాటు పలు శాఖల అధికారులు సైతం వచ్చి శ్రీ గణేష్ను కలవడంతో శ్రీ గణేష్ నొచ్చుకున్నట్లు తెలుస్తుంది. ఎమ్మెల్యే హోదాలో కలవడానికి వచ్చే అధికారులు కనీసం పుష్పగుచ్చాలు కూడా తీసుకురాకపోవడంతో శ్రీ గణేష్ కు ఆగ్రహాన్ని తెచ్చిపెట్టినట్లుగా సమాచారం. నియోజకవర్గ ఎమ్మెల్యేగా కంటోన్మెంట్లో పర్యటిస్తున్న శ్రీ గణేష్ కు పలు సమస్యలను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నారు. అధికారులు ఎంతవరకు స్పందిస్తున్నారు, వారి పనితీరు ఎలా ఉంది అన్న దానిపై కూడా వాకప్ చేస్తున్నారు. ప్రజలకు వారధిగా పనిచేసే ఎమ్మెల్యే ఆదేశాలను శిరసా వహించే అధికారులు ఉంటేనే తాము అనుకున్న పనులు సజావుగా చేయగలుగుతామని నమ్మకాన్ని శ్రీ గణేష్ వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే కంటోన్మెంట్ మార్పును కోరుకుంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆయా శాఖల అధికారులకు అనుకూలంగా ఉండే సిబ్బందిని బదిలీ చేయించుకునేందుకు సిఫార్సు మొదలుపెట్టినట్లు జోరుగా ప్రచారం కూడా సాగుతుంది. పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓలతో పాటు జీహెచ్ఎంసీలో రెవెన్యూ సిబ్బంది మార్పు కొరకు శ్రీ గణేష్ చూస్తున్నట్లు వినికిడి. కంటోన్మెంట్ నియోజకవర్గంలో నామినేటెడ్ పదవుల భర్తీపై శ్రీ గణేష్ దృష్టి పెట్టారు. పలు దేవాలయాల్లో ఖాళీగా ఉన్న పోస్టుల వివరాలను సేకరించి ఆయా శాఖల ఉన్నతాధికారులతో శ్రీ గణేష్ చర్చించారు. ఆయా శాఖల మంత్రులను సైతం కలిసి నామినేటెడ్ పదవుల భర్తీకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలని కోరారు. ఇప్పటికే బోయినపల్లి మార్కెట్ యార్డ్ నామినేటెడ్ పదవుల కొరకు పలువురు నేతలు శ్రీ గణేష్ ను ఆశ్రయిస్తున్నారు. త్వరలో బోయినపల్లి మార్కెట్ యార్డ్ నామినేటెడ్ పదవులు భర్తీ కానున్నాయి. బోయినపల్లి మార్కెట్లో మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు అనుచర వర్గానికి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వనున్నట్లు సమాచారం.
వచ్చిండు. ఈయన market committee vice chairman ఆయన వచ్చిండు, అది కంటిన్యూ వైస్ చైర్మన్ కంటిన్యూ చేయాలి. ఓకే, అది కంటిన్యూ చేసిన తర్వాత.
చైర్మన్, వైస్ చైర్మన్తో పాటు డైరెక్టర్ల నియామకంపై శ్రీ గణేష్ దృష్టి పెట్టారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో తన గెలుపు కొరకు కష్టపడి పనిచేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు వారి స్థాయిని బట్టి అవకాశం కల్పించాలనే ఆలోచనలతో శ్రీ గణేష్ ఉన్నారు. త్వరలో బోయినపల్లి మార్కెట్ యార్డ్తో పాటు పలు దేవాలయాల ధర్మకర్తల పదవులు భర్తీ కానున్నాయి. ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం అనంతరం కంటోన్మెంట్ ప్రక్షాళన వేగవంతంగా చేసేందుకు శ్రీ గణేష్ సిద్ధమయ్యారు. ఓవైపు నామినేటెడ్ పదవుల భర్తీతో పాటు మరోవైపు పలు శాఖల అధికారులను కొత్త వారిని కంటోన్మెంట్కు తీసుకురావాలనే ఆలోచనను శ్రీ గణేష్ చేస్తున్నారు. ముఖ్యమంత్రి కార్యాలయం నుండి గ్రీన్ సిగ్నల్ లభించిన వెంటనే ప్రక్షాళన దిశగా శ్రీ గణేష్ అడుగులు వేయనున్నారని సమాచారం. ఇప్పటికే పలు శాఖల విభాగాల అధికార యంత్రాంగం శ్రీ గణేష్ తో మంతనాలు జరుపుతున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లాలన్న ఆలోచనతో ఉన్న శ్రీ గణేష్ కొత్త టీంతో సరికొత్త ఆలోచనతో ముందుకు సాగాలని చూస్తున్నారు. యంగ్ అండ్ డైనమిక్ నాయకుడు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నగారికి కంటోన్మెంట్ 2వ వార్డు ప్రజలకు, మైనార్టీ సోదర సోదరిమణులకు బక్రీద్ పండుగ శుభాకాంక్షలు. కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా ఈ నెల 20న ప్రమాణ స్వీకారం చేస్తున్న శ్రీ గణేష్ అన్నగారికి శుభాకాంక్షలు. కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు నిరంతరం పాటుపడుతున్న శ్రీ గణేష్ అన్న లక్ష్యం నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్నవారు రఫీక్ తౌఫీక్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, 2వ వార్డు. మూడేళ్లుగా తిరుగులేని నేతగా ఉన్న ఆయనకు ఇబ్బందులు వచ్చి పడుతున్నాయా? అన్నిటా ఆధిపత్యం సాధించిన నేత ఇక ఇప్పుడు పాలన కష్టమన్నట్టుగానే మారిపోయిందా? ఎన్నిక లేకుండా నామినేటెడ్ గా రాజ్యాన్ని పాలిస్తున్న ఆయనకు కొత్త నేతల ఎంట్రీతో ఇబ్బందుల్లో పడనున్నారా? నాడు ఆయనతోటే అంటూ సాగిన నేతల ప్రయత్నం కాస్త ఇప్పుడు వ్యతిరేక వర్గంగా మారిపోతుందా? దీనానికి దూరమన్న ఆయన మాటలు ఇప్పుడు వారికి ఆధారాలుగా మారబోతున్నాయా? పార్టీలకు అతీతంగా నేతల మనసులు గెలుచుకున్న నాయకుడికి ఈనాటి రాజకీయం కాస్త కష్టమేనా? అందరినీ ఆడించిన ఆయనతో ఇక అసలు ఆట మొదలు కాబోతుందా? ఇంతకన్నా ఎన్నికలకు వెళ్లడమే ఉత్తమమా? అంతకంతా తన సత్తా చూపించే వారిని ఎరుకులం పెడతారా? తాను తెలిసిన నేత ఇక నెక్స్ట్ స్టెప్ ఏమిటి? ఎన్నికల కోసం సిఫార్సు చేస్తారా? లేక మరలా పొడిగింపుతో తెర మీదే ఉండిపోతారా? వాచ్ ఫోకస్ రామకృష్ణకు కష్టాలేనా? నేటి ప్రత్యేక కథనం మీ SCB news తెలుగులో. కంటోన్మెంట్ లో అందరికంటే మించి అన్నట్టుగా నామినేటెడ్ పదవితో పాటు ఉపాధ్యక్ష అనుభవించిన నాయకుడు ఎవరైనా ఉన్నారా అంటే ప్రస్తుత రాజకీయాల్లో టక్కున అందరు చెప్పే పేరు రామకృష్ణ. ఆయన బీజేపీలో ఎంట్రీతో బీజేపీకే బలం చేకూరగా ఇక పార్టీ మారేది లేదు, నామినేషన్ నుంచి తప్పుకునేది లేదంటూ పాలక మండలి గడువు ముగిసిన నాటి నుంచి వదల బొమ్మాలి వదల అంటూ కుర్చీని వదల అన్నట్లుగా ఆ కుర్చీని వీడకుండా నెట్టుకొస్తున్నారు.
కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉండడంతో దానికి తోడు రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న కిషన్ రెడ్డికి అతి సన్నిహిత నేత కావడంతో ఆయన ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్టుగా సాగగా, ఇక ఆనాటి నుంచి ఆ పోస్టుపై ఎంతమంది కన్నేసినా, ఎన్నికలు జరగాలని పట్టుబట్టినా వచ్చినచ్చే వచ్చి ఎన్నికలు వెళ్లిపోయాయే తప్ప ఆయనను మాత్రం సీట్ నుంచి దూరం చేయలేదు. ఎన్నికల రద్దు నుంచి మొదలుకొని విలీనానికి అడ్డంకి వరకు ఆయన లేక ఆయన మాటలకు పార్టీ కట్టుబడి నిర్ణయాన్ని మార్చుకోగా ఆయన మాట అంటే అంతటి ప్రాధాన్యతను పార్టీ పెద్దలు అందించారు. చట్టాలపై గట్టి పట్టున్న ఆయన ఏది రైటో ఏది తప్పో బోర్డు సమావేశంలో సైతం గెస్ట్ రోల్లో వచ్చిన ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేయగా దివంగత ఎమ్మెల్యే సాయన్న లాస్యనందిత సమయంలోనూ ఇదే సంగతి అంటూ బోర్డు సమావేశంలో వారికి విడమర్చి చెప్పేవారు. ఇక ఎంపీగా ఉన్న సమయంలో రేవంత్ రెడ్డి సైతం ఆయన మాటలతో బోర్డులో అనుమతుల్ని నిలువరించగా రామకృష్ణ వాదనపై భలే వాదించావంటూ అభినందించిన సమయం సైతం ఉన్నాయి. ప్రస్తుతం నాటి సాయన్న ఉన్న నాటి పరిస్థితులు లేకపోగా ఇప్పుడు పరిస్థితులు మొత్తంగా మారిపోయాయి. నామినేటెడ్ సభ్యుడితో కాస్త విభేదాలున్న శ్రీ గణేష్ ఇప్పుడు ఎమ్మెల్యేగా ఆయన పక్క స్థానంలో ప్రాతినిధ్యం వహించాల్సి ఉండగా, గత ఎన్నికల్లో శ్రీ గణేష్ గెలుపు కొరకు కష్టపడి పనిచేసిన చివరి నిమిషంలో ఇద్దరి మధ్య కాస్త కమ్యూనికేషన్ గ్యాప్ తో విభేదాలు వచ్చిపడినట్లుగా సమాచారం. ఎన్నికల్లో ఆర్థిక వ్యవహారాల్లో ఇద్దరి మధ్య చెడిందంటూ ఆరోపణలు గుప్పుమంటుండగా ఆనాడు రామకృష్ణ అంతా సర్దుబాటు చేస్తే గెలిచేవారేమో అంటూ పుకార్లు షికార్లు చేయగా ఆ విషయాన్ని శ్రీ గణేష్ ఇప్పటికే మనసులో ఉంచుకున్నట్లు సమాచారం. అయితే బోర్డు పాలనలో కీ రోల్లో ఉండేది నామినేటెడ్ సభ్యుడే అయినప్పటికీ గెస్ట్ రోల్ వచ్చే ఎమ్మెల్యేకు కాస్త భాగం ఉండడంతో ఇప్పుడు రామకృష్ణ వ్యవహారంలో ఎలా వ్యవహరిస్తారన్నది ప్రశ్నగా మారిపోయింది. ఇక బీజేపీ పార్టీ కేంద్ర ప్రభుత్వంలో ఉండగా గతనాడు ఎంపీగా కాంగ్రెస్ పార్టీ ఉంటే ప్రస్తుతం ఆ స్థానంలో బీజేపీ పార్టీకి చెందిన ఎంపీగా ఈటల రాజేందర్ వ్యవహరించనున్నారు. ఈటలతో సత్సంబంధాలు ఉన్నప్పటికీ ఆయన బోర్డు మాజీ ఉపాధ్యక్షుడిగా సదాకేశ్వరరెడ్డికి అతి సన్నిహితుడు కావడంతో ఈసారి పొడిగింపు వస్తే నామినేటెడ్ పోస్టులో మార్పులు చేర్పులు జరగవచ్చు అన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే ఇంతటి వ్యవహారం కన్నా ఎన్నికలకు పోవడమే మిన్నా అని కంటోన్మెంట్ బోర్డు బీజేపీ నేతలు ఆలోచనలు పడినట్లు తెలుస్తుండగా మరిప్పుడు వారి చూపు ఎన్నికల వైపు పడిందా అన్న అనుమానాలు సైతం వ్యక్తమవుతున్నాయి. దానికి తోడు బహిరంగంగానే విలీనానికి తాను వ్యతిరేకమంటూ పార్టీ పెద్దలను ఒప్పించి మరీ లేఖ రాయడంలో నాడు రామకృష్ణ విజయం సాధించగా ప్రజల కోరిక మేరకు మాత్రం విలీనం జరగాలంటూ ఆయన గట్టిగా చెప్తుండగా ఈటల కూడా విలీనానికి తాను సహకారం అందిస్తున్నట్టు తెలపగా ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ ఉన్నట్లుగా స్పష్టమవుతుంది. ముందుకెళితే కేంద్రంలో ఈటల, వెనక్కి వెళ్తే కంటోన్మెంట్ లో రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎమ్మెల్యేగా శ్రీ గణేష్, ఇద్దరి మధ్య నలిగిపోవాల్సిన పరిస్థితిగా రామకృష్ణ పరిస్థితి మారగా మరి ఆయన ఏం ఆలోచన చేయబోతున్నారంటే అందరినీ నవ్వించి చట్టాలతో చుట్టాలను చేసే ఆయనకు ఇదేమి పెద్ద పని కాదు అన్నది ఆయన టీం వాదన కాగా ఎవరు ఎంత అడ్డుకట్ట వేసినా ఆయన వాదనతో ఏకీభవించాల్సిందే అన్నది ఆనాటి ఉదాహరణలతో చెప్తుండగా మరి చిక్కుల్లో రామకృష్ణ పడతారా లేక వారినే చిక్కుల్లోకి నెడతారా అన్నది బోర్డు సమావేశంలో తేలిపోనుంది.
కీబో కిడ్స్ అడ్మిషన్స్ ప్రారంభమయ్యాయి. Nursery, PP1, PP2, day care, activity club, summer camp. ఇక ఆలస్యం ఎందుకు? మీ చిన్నారుల బంగారు భవిష్యత్తుకై సంప్రదించండి Kibo kids, East Marredpally. Phone number 04042702292, 7842679691. Telangana వ్యాప్తంగా 28 మంది ఐపీఎస్ అధికారులను బదిలీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. పలు నగరాల్లో పనిచేస్తున్న ఐపీఎస్ క్యాడర్ను వివిధ జిల్లాలకు బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేయగా నార్త్ జోన్ డీసీపీ రోహిణి ప్రియదర్శిని కూడా బదిలీపై వెళ్లిపోనున్నారు. రోహిణి ప్రియదర్శిని ప్రస్తుతం నార్త్ జోన్ డీసీపీ స్థానం నుంచి డిచ్పల్లిలోని 7వ బెటాలియన్ కమాండెంట్గా బదిలీపై వెళ్లనుండగా ఆ స్థానంలో టాస్క్ ఫోర్స్ డీసీపీగా పనిచేస్తున్న రష్మి పెరుమాల్ నార్త్ జోన్ డీసీపీగా బాధ్యతలు స్వీకరించనున్నారు. గతంలో నార్త్ జోన్ డీసీపీగా పనిచేసిన చందనాదీప్తి సికింద్రాబాద్ రైల్వే సూపరింటెండెంట్గా బదిలీపై రానున్నారు. త్వరలోనే బదిలీ అయిన స్థానంలో ఐపీఎస్ అధికారులు బాధ్యతలు స్వీకరించనుండగా చీఫ్ సెక్రటరీ శాంతకుమారి వెంటనే రిపోర్ట్ చేయాలంటూ ఆదేశాలు జారీ చేశారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడిగా అందరికీ సుపరిచితుడు. పార్టీ అధికారంలో లేని సమయంలో అనేక కార్యక్రమాలు నిర్వహించి పార్టీ బలోపేతానికి కృషి చేసిన వారిలో ఆయన ఒకరు. ఎమ్మెల్యేగా సీటు దక్కించుకోవాలని ప్రయత్నాలు చేసినప్పటికీ దురదృష్టం ఆయనను వెక్కిరించింది. అయినా నిరాశ చెందకుండా సీటు దక్కించుకుందన్న వారి గెలుపు కొరకు ఎన్నికల ప్రచారం నిర్వహించి నాయకులు, కార్యకర్తల మనసులు దోచుకున్నారు. కార్యకర్తలకు అండగా నిలిచిన సహకారం అందించిన ఆయన సేవలను ప్రశంసిస్తూ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించి ఆయనపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. TPCC general secretary Bollu Kishan జన్మదిన వేడుకలను కంటోన్మెంట్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు అట్టహాసంగా నిర్వహించి ఆయనపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. TPCC general secretary Bollu Kishan కంటోన్మెంట్లో గత కొన్ని సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వచ్చారు. కంటోన్మెంట్ ఎన్నికల లక్ష్యంగా పెట్టుకుని పార్టీ బలోపేతం చేస్తూ పలు కార్యక్రమాలను బొల్లు కిషన్ తన సొంత ఖర్చులతో నిర్వహించారు. తనను నమ్ముకున్న నాయకులకు, కార్యకర్తలకు సహకారంగా నిలుస్తూ ప్రత్యేక గుర్తింపును బొల్లు కిషన్ సంపాదించుకోగలిగారు. అసెంబ్లీ ఎన్నికల్లో సీటు ఆశించినప్పటికీ గద్దర్ వెన్నెలకు దక్కడంతో ఆమె గెలుపు కొరకు జోరుగా ప్రచారం నిర్వహించారు. ఉప ఎన్నికల్లో సైతం శ్రీ గణేష్ గెలుపు కొరకు పనిచేసి తన మంచి మనసును చాటుకున్నారు. జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. మోనా డివిజన్ అంబేద్కర్ నగర్ కంటోన్మెంట్ 6వ వార్డు తదితర ప్రాంతాల్లో బొల్లు కిషన్ జన్మదిన వేడుకలు సందడిగా సాగాయి. అంబేద్కర్ నగర్లో దుద్దేట బాబురావు ఆధ్వర్యంలో బొల్లు కిషన్ జన్మదిన వేడుకలు జరిపారు. బొల్లు కిషన్ సెలవుతో సత్కరించి కేక్ కట్ చేసి సంబరాలు చేశారు. సీనియర్ నాయకుడు ఆర్డి నగేష్ యాదవ్, వెంకటేష్, బంగారు సదానంద్, భాస్కర్, నర్సింగరావు, సల్మాన్, శ్రీను, సన్నీ, అజయ్, ఆశీర్వాదం, శ్రీకాంత్ తదితరులు బొల్లు కిషన్ జన్మదిన వేడుకల్లో పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. కంటోన్మెంట్ 6వ వార్డులో యూత్ కాంగ్రెస్ నాయకుడు బాలరాజు యాదవ్ ఆధ్వర్యంలో బొల్లు కిషన్ జన్మదిన వేడుకలు జరిపారు. సెలవుతో సత్కరించి భారీ గజమాలను వేసి వేడుకలు నిర్వహించి ఆయనపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. తనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన పార్టీ శ్రేణులకు, కార్యకర్తలకు బొల్లు కిషన్ కృతజ్ఞతలు తెలిపారు.
సీటు ఆశించినా దక్కకపోయినప్పటికీ పార్టీ సేవకుడుగా కొనసాగుతూ తోటి నాయకులు, కార్యకర్తల గుండెల్లో చిరస్మరణీయంగా బొల్లు కిషన్ నిలిచారు. కాంగ్రెస్ పార్టీ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో పాటు పలువురిని కలిసి ఆశీర్వాదాలను బొల్లు కిషన్ తీసుకున్నారు. తన కష్టాన్ని గుర్తించి ఎప్పటికైనా తగిన ప్రాధాన్యత దక్కుతుందన్న నమ్మకంతో బొల్లు కిషన్ ఉన్నారు.
ఈ బులెటిన్ మీకు సమర్పించిన వారు సివిపి హై స్కూల్ కాకాగూడ. నర్సరీ నుండి 10వ తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై సంప్రదించండి. Cell number 9618927650, 9948225781.
రండి తరలి రండి, మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేస్తున్న తన ప్రమాణ స్వీకార మహోత్సవానికి తరలి రావాలంటూ కాంగ్రెస్ ముఖ్య నేతలను ఆహ్వానించే పనిలో కంటోన్మెంట్ నూతన ఎమ్మెల్యే శ్రీ గణేష్ నిమగ్నమయ్యారు. తన గెలుపు కోసం సహకారం అందించిన నేతలతో పాటు మంత్రులు, పార్టీ పెద్దలను మర్యాదపూర్వకంగా కలిసి ఆహ్వానించే పనిలో శ్రీ గణేష్ బిజీగా మారారు. అందులో భాగంగా 20వ తేదీన జరిగే ప్రమాణ స్వీకార మహోత్సవానికి తెలంగాణ IT శాసనసభ వ్యవహారాల మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు, మాజీ మంత్రి శాసనమండలి సభ్యులు జీవన్ రెడ్డి, రాజ్యసభ సభ్యుడు అనిల్ యాదవ్, పార్లమెంటు మాజీ సభ్యులు అంజన్ కుమార్లను మర్యాదపూర్వకంగా కలిసి అసెంబ్లీ స్పీకర్ చామంలో జరిగే ప్రమాణ స్వీకారానికి హాజరు కావాలంటూ కోరుతూ సన్మానించగా ఎమ్మెల్యేగా మొదటిసారి వచ్చిన శ్రీ గణేష్ ను పలువురు నేతలు సన్మానించారు. కంటోన్మెంట్ టీడీపీ సీనియర్ నాయకులంతా కలిసికట్టుగా ప్రజాప్రతినిధులను కలుస్తూ సమస్యలను వివరిస్తూ పరిష్కరించాలంటూ వినతి పత్రాలను అందజేస్తున్నారు. కంటోన్మెంట్ అభివృద్ధి లక్ష్యంగా నియోజకవర్గంలో నెలకొన్న పలు సమస్యలను వివరిస్తూ తమ ప్రత్యేకతను చాటుకున్నారు. సీనియర్ నాయకుల బృందం మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ను కలిశారు. కంటోన్మెంట్ లో నెలకొన్న పలు సమస్యలకు సంబంధించిన వినతి పత్రాలను ఈటల రాజేందర్కు వారు తెలియజేశారు. అనంతరం కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను కలిశారు. కంటోన్మెంట్ లో నెలకొన్న పలు సమస్యలను శ్రీ గణేష్ కు వివరించి వినతి పత్రాన్ని అందజేశారు. మోండా డివిజన్ లోహియానగర్ లో పలు సమస్యలు నెలకొన్నాయని టీడీపీ నాయకుడు ప్రతాప్ శ్రీ గణేష్ కు వివరించారు. స్థానికంగా బోరు పనిచేయడం లేదని తెలియజేశారు. ఎవరైనా మృతి చెందితే చావు కార్యక్రమాలను సైతం నిర్వహించుకోలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ లో ఓట్ల తొలగింపుతో పాటు ఎన్నికలపై శ్రీ గణేష్ తో టీడీపీ నాయకులు చర్చించారు. కంటోన్మెంట్ ను జీహెచ్ఎంసీలో విలీనం ద్వారానే సమస్యలన్నిటికీ పరిష్కారం లభిస్తుందని శ్రీ గణేష్ తెలిపారు. ఇప్పట్లో బోర్డు ఎన్నికలు రావని, విలీనం జరుగుతుందని ఎమ్మెల్యే శ్రీ గణేష్ వారికి తెలియజేశారు. టీడీపీ రాష్ట్ర SC cell secretary Madhusudan Rao, BC cell joint secretary Pratap, city vice president TR Srinivas తో పాటు సీనియర్ నాయకులు చంద్రశేఖర్, సుదర్శన్, నాగరాజు, శ్రీనివాస్ యాదవ్, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
పబ్లిక్ ట్యాప్ ఒకటి పనిచేస్తలేదు. మళ్ళీ ఒక ట్రాన్స్ఫర్ హోటల్ దగ్గర అది కూడా బోర్వెల్ పనిచేస్తలేదు. అది కొన్ని సమస్యలు ఉన్నాయి, అదే మీ దృష్టికి తీసుకొద్దామని చెప్పి.
బక్రీద్ను పురస్కరించుకుని ముస్లింలకు బక్రీద్ శుభాకాంక్షలు తెలియజెప్పడంతో పాటు అందరి ఇంటా బక్రీద్ పండుగ ఆనందంగా జరుపుకోవాలని ఆశిస్తున్నట్లు బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ తెలిపారు. కంటోన్మెంట్ బక్రీద్ పండుగను పురస్కరించుకుని ప్రత్యేక ప్రార్థనల అనంతరం 1వ వార్డులోని పెన్షన్ లైన్లో పలువురు ముస్లింలను కలిసి ఆలింగనం చేసుకుని వారికి శుభాకాంక్షలను జంపన తెలియజేశారు. వారిని పలకరించి శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు వారందరితో కలిసి ముచ్చటిస్తూ పండుగ విశేషాలను అడిగి తెలుసుకున్నారు. బోయినపల్లి ప్రాంతంలో కులమతాలకు అతీతంగా వేడుకలు నిర్వహించడం జరిగిందని, అందరినీ కలిసికట్టుగా పండుగను జరుపుకోవడం ఆనందంగా ఉందని జంపన తెలిపారు. కార్యక్రమంలో సిరాజ్, షహీబ్ హుస్సేన్, చోటు మౌలా, ఆజాం ముఖ్తార్, శ్రీకాంత్, వరప్రసాద్తో పాటు పలువురు పాల్గొన్నారు.
కార్యకర్త విలువేంటో ఆయనకు బాగా తెలుసు. 15 సంవత్సరాలుగా పదవి కొరకు ఎంతో కష్టపడ్డారు. క్యాడర్ను కాపాడుకుంటూ వచ్చారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత క్యాడర్ను మరింతగా పెరిగింది. తనను నమ్మి బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరిన నాయకులకు అండగా నిలిచారు. ఎమ్మెల్యేగా తన గెలుపులో కీలక పాత్ర పోషించిన ప్రతి నాయకుడు కార్యకర్తను గుండెల్లో పెట్టుకునేలా శ్రీగణేష్ ముందుకు సాగుతున్నారు. బక్రీద్ పండుగ వేదికగా పార్టీ శ్రేణులపై శ్రీగణేష్ చూపిన ప్రేమానురాగాలు ఇందుకు నిదర్శనంగా నిలిచారు. త్యాగానికి ప్రతిరూపం బక్రీద్ పండుగను జరుపుకుంటారు. తన గెలుపు కొరకు పార్టీని వీడి తనతో ప్రయాణించిన నాయకులు కార్యకర్తలు త్యాగాల ఫలితంగానే తాను ఎమ్మెల్యేగా మీ ముందు నిలవగలిగానని శ్రీ గణేష్ మైనార్టీ నాయకులతో కలిసి బక్రీద్ పండుగ వేడుకలు జరుపుకున్నారు. కంటోన్మెంట్లో మైనార్టీ నాయకుల ఆహ్వానాలతో వారింటికి వెళ్లి కుటుంబ సభ్యులను పలకరించి వారితో ముచ్చటిస్తూ వారిచ్చిన షీర్ కుర్మాను సేవించి వారితో కలిసి విందారగించి బక్రీద్ పండుగను శ్రీ గణేష్ ఘనంగా జరుపుకున్నారు. బక్రీద్ను పురస్కరించుకుని తుకారాం గేట్లోని శ్రీ గణేష్ నివాసంలో పలువురు మైనార్టీ నాయకులు కలిశారు. ఈ సందర్భంగా శ్రీ గణేష్ వారికి బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేశారు. కులమతాలకు అతీతంగా పండుగను ఘనంగా జరుపుకోవడం పట్ల శ్రీ గణేష్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ 2వ వార్డులో పలువురు మైనార్టీ నాయకుల ఆహ్వానం మేరకు బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ వారి సన్మానాలను శ్రీ గణేష్ అందుకున్నారు. మైనార్టీ ముస్లింలను ఆలింగనం చేసుకుని బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేశారు. సిల్వర్ కంపౌండ్ డబుల్ బెడ్రూమ్ నివాసాల వద్దకు చేరుకున్న శ్రీ గణేష్ కు వార్డు మైనార్టీ నాయకులు ఘన స్వాగతం పలికారు. టపాసులు కాల్చి సెలవుతో సత్కరించి బక్రీద్ శుభాకాంక్షలు తెలిపారు. మైనార్టీ నాయకుడు రఫీక్, తౌఫీక్ల నివాసానికి వెళ్లి సీర్ కుర్మాను అందుకున్నారు. ఈ సందర్భంగా రఫీక్, తౌఫీక్ కుటుంబ సభ్యులను శ్రీ గణేష్ ను ఘనంగా సత్కరించారు. అందరి దువాతోనే తన గెలుపు సాధ్యమైందని శ్రీ గణేష్ వారితో సంతోషాన్ని పంచుకున్నారు. Silver compound double bedroom committee అధ్యక్షులు బాలరావు, సభ్యులు నరేష్, రఫీక్, నయీం, రవూఫ్, ఆంజనేయులు, యాదగిరి, సాగర్ తదితరులు శ్రీ గణేష్ వెంట కార్యక్రమంలో పాల్గొన్నారు.
बहुत खुशी हुई, हमारे एमएलए साहब भी हमारे वार्ड 2 में आके सबके कार्यकर्ता के घर को आके मिले। दिले दिल से शुक्रिया अदा उनका कि
आज श्री गणेश अन्ना एमएलए contonment आज हम वार्ड 2 को विज़िट करें, हर कार्यकर्ता के घर को जाके मिले हैं। उनको हम सब की तरफ से, मुस्लिम भाइयों की तरफ से सब जो है हमको शुक्रिया अदा करते हैं। हम
सबको ईद मुबारक। आज पहली बार हमारे एमएलए साहब जैसोमा सोप से विजिट करे, घर पे आके मिले ईद, बहुत खुशी हुई।
సిల్వర్ కంపౌండ్ డబుల్ బెడ్రూమ్ నుంచి వాహబ్బాయి నివాసానికి శ్రీ గణేష్ చేరుకున్నారు. కారును వదిలి స్కూటీపై తిరుగుతూ మైనార్టీ నాయకుల ఇళ్ల వద్దకు వెళ్లి బక్రీద్ శుభాకాంక్షలను శ్రీ గణేష్ తెలిపారు. వాహబ్బాయి నివాసం వద్ద భారీగా ఏర్పాట్లు చేశారు. శ్రీ గణేష్ కు ఘన స్వాగతం పలికారు. వాహబ్బాయి నివాసంలో బక్రీద్ వేడుకలను సందడిగా సాగాయి. తన నివాసానికి వచ్చిన శ్రీ గణేష్ కు వాహబ్బాయి కుటుంబ సభ్యులు ఘన సత్కారాలతో ముంచెత్తారు. వాహబ్బాయిని ఆలింగనం చేసుకుని బక్రీద్ శుభాకాంక్షలను శ్రీ గణేష్ తెలిపారు. ఆయనతో కలిసి షీర్ కుర్మా తీసుకున్నారు. అనంతరం మైనార్టీ నాయకులతో కలిసి విందును ఆరగించారు. మైనార్టీ నాయకులు తనపై చూపిన ప్రేమానురాగాల పట్ల శ్రీ గణేష్ ఆనందాన్ని వ్యక్తం చేశారు. పలు సామాజిక కార్యక్రమాలతో వాహబ్బాయి స్థానికంగా బలమైన నాయకుడిగా ఉన్నారు. మైనార్టీ నాయకులు వాహబ్బాయికు అత్యంత ప్రాధాన్యత ఇస్తుంటారు. వాహబ్బాయి ఆహ్వానంతో తన అనుచర వర్గంతో కలిసి ఆయన నివాసానికి వెళ్లి బక్రీద్ వేడుకల్లో శ్రీ గణేష్ పాల్గొన్నారు. బేగంపేట ఏసీపీతో పాటు సిఐ, పోలీసు ఎస్ఐలు వాహబ్బాయ్ ఆతిథ్యాన్ని స్వీకరించారు. వాహబ్బాయ్ నివాసంలో బక్రీద్ పండుగను ఘనంగా జరుపుకున్నారు.
అందరికీ బక్రీద్ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. కంటోన్మెంట్ వ్యాప్తంగా మా ముస్లిం సోదరుల ఇంటికి, సోదరిమణుల ఇంటికి వెళ్ళి కలవడం, వారందరూ మంచిగా షీర్ కుర్మా తాగిపించడము, ఏ మాదిరిగా అన్ని పండుగలలో అన్ని మతాల వాళ్ళు కలిసిపోయి అందరూ మత సామరస్యానికి ప్రతీకగా మనం అన్ని పండుగలకు ఉండాలనేసి కంటోన్మెంట్ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయు ఆరోగ్యాలతో ఉండాలని ఈ
అక్కడి నుంచి శ్రీ గణేష్ కాంగ్రెస్ పార్టీ వార్డు మహిళా అధ్యక్షురాలు ఉదయభాను నివాసానికి చేరుకున్నారు. బక్రీద్ శుభాకాంక్షలు తెలిపి వారి కుటుంబ సభ్యులతో కలిసి షీర్ కుర్మా స్వీకరించారు. తన నివాసంలో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న శ్రీ గణేష్ వార్డు మహిళా అధ్యక్షులు ఉదయభాను ఘనంగా సత్కరించారు. తమలాంటి చిన్న నాయకుల నివాసానికి ఎమ్మెల్యే రావడం పట్ల ఆమె ఆనందంతో ఉబ్బితబ్బిపోయారు.
చాలా तो बहुत खुशी की बात है, बहुत खुश हुआ। मैंने फर्स्ट टाइम ऐसे एमएलए को देखे ना हम लोग जो अपने कार्यकर्ता के घर को आके जो मिले बोले तो बहुत खुशी की बात है और बहुत।
కంటోన్మెంట్ బోర్డు ఎన్నికల లక్ష్యంగా పెట్టుకున్న శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థాన ధర్మకర్త నరేష్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ వెంట ఉండి మైనార్టీ నాయకుల నివాసానికి కలియదిరుగుతూ బక్రీద్ వేడుకల్లో పాల్గొన్నారు. వెళ్లిన చోటల్లా పలు సమస్యలను శ్రీ గణేష్ దృష్టికి తీసుకెళ్లారు. షమీ నాజర్, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ సంతోష్ యాదవ్, వినోద్, మల్లేష్, వేణుగోపాల్ తదితరులు శ్రీ గణేష్ వెంట కార్యక్రమంలో పాల్గొన్నారు. రెండో వార్డులో మైనార్టీ నాయకులకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ శ్రీ గణేష్ పర్యటన కొనసాగింది. అక్కడ వర్షం పడితే సమస్యలే, చినుకు పడితే చాలు అక్కడ రోడ్లు నదులే తలపిస్తాయి. వరద నీరు వెళ్లిన తర్వాత బురద రోడ్డును కప్పేస్తుంది. దీంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనగా ముందుగానే సమస్యలపై దృష్టి పెట్టిన కార్పొరేటర్ సమస్య ఉన్న చోట వారిపై అత్యవసర టీంతో పనులు చేయించి అందరి చెంత మంచి పేరును అందుకున్నారు. కంటోన్మెంట్ మోండా డివిజన్లోని ఎల్ శంకర్ నగర్ ప్రాంతం ఇది. వర్షం పడితే ప్రతిసారి ఇక్కడి నుంచే సమస్య మొదలవుతుండగా ఇక నేరుగా అక్కడికి చేరుకున్న కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ దగ్గర నుండి సమస్యలను పరిష్కరించారు. ముఖ్యంగా చెట్ల కొమ్మలు, వర్షపు నీరు, డ్రైనేజీ సమస్య వంటి సమస్యలను పరిష్కరించడంతో పాటు జీహెచ్ఎంసీ సిబ్బంది వెంటుండి పనులు చేయించారు. శాశ్వత పరిష్కారం కోసం పలు డిపార్ట్మెంట్ల అధికారులతో చర్చిస్తానంటూ వారికి హామీ అందించారు. పర్యటనలో స్థానిక నేతలు సునీల్, శివ, సుధా, నర్సింగ్, అత్యవసర టీం సూపర్వైజర్ అజయ్తో పాటు పలువురు పాల్గొన్నారు. మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ల కథకు త్వరితగతిన పరిష్కారం చూపాలని, కిరాయిలు చెల్లించలేక చాలా మంది లబ్ధిదారులు ఇబ్బందుల్లో ఉన్నారంటూ డబుల్ బెడ్రూమ్ వాసి ఉమాశంకర్ విజ్ఞప్తి చేశారు. రెండేళ్లుగా ఇస్తున్నామంటూ తెలపడం, విచారణ పేరుతో కాలయాపన చేయడం, మరలా సమస్యను మొదటి నుంచి తేవడం పరిపాటిగా మారింది. ఈసారైన సమస్యను తీర్చి తమ సొంతింటి కల నెరవేర్చాలంటూ నూతన ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు ఉమాశంకర్ విజ్ఞప్తి చేశారు. తప్పక తన వంతు సహాయ సహకారాలు నిజమైన లబ్ధిదారులకు ఉంటాయని శ్రీ గణేష్ హామీ ఇచ్చినట్లు ఉమాశంకర్ తెలిపారు. బక్రీద్ను పురస్కరించుకుని రెండో వార్డులో పలువురు మైనార్టీ ముస్లింలను టీఎన్ శ్రీనివాస్ కలిశారు. ఈ సందర్భంగా మైనార్టీ నాయకులు టీఎన్ శ్రీనివాస్ కు షీర్ కుర్మా తినిపించి బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రతి సంవత్సరం మైనార్టీ నాయకులంతా కలిసికట్టుగా వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం ఆనందంగా ఉందని టీఎన్ శ్రీనివాస్ అన్నారు. 313 గ్రూప్ సభ్యులు టీఎన్ శ్రీనివాస్ కు షీర్ కుర్మా అందించారు. ఈ సందర్భంగా వారందరికీ బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేశారు. వార్డు బీఆర్ఎస్ అధ్యక్షుడు కుమార్ ముదిరాజ్, సీనియర్ నాయకుడు దేవులపల్లి శ్రీనివాస్, అజ్జు ఫసీ, అమీర్ షేక్, మహమ్మద్ దావుద్, తబ్రెద్ ఖాన్, వాహబ్ తదితరులు ఉన్నారు.
కంటోన్మెంట్ 1వ వార్డులో సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్ మైనార్టీ ముస్లింలను కలిసి బక్రీద్ శుభాకాంక్షలు తెలిపారు. మైనార్టీ ముస్లింల ఆహ్వానం మేరకు కడక్పురా మసీదుతో పాటు పలు ప్రాంతాల్లో జరిగిన బక్రీద్ వేడుకల్లో పాల్గొన్నారు. మైనార్టీ ముస్లింలను ఆలింగనం చేసుకుంటూ శుభాకాంక్షలు తెలిపారు. అరీఫ్, సులేమాన్, చోటు, అమరుద్దీన్, మురాన్, అమీద్, అరుణ్ యాదవ్, రాజు, చైతన్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 2వ వార్డు కాంగ్రెస్ పార్టీ మైనార్టీ నాయకుడు మహమ్మద్ ఇస్మాయిల్ నివాసానికి కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ వెళ్లి బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేశారు. శ్రీ గణేష్ తమ ఇంటికి రావడంతో ఇస్మాయిల్ కుటుంబ సభ్యులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. శ్రీ గణేష్ తో కలిసి షీర్ కుర్మా సేవిస్తూ ఆనందోత్సవాలతో మునిగి తేలారు. ఎన్నికల్లో తన గెలుపు కొరకు కష్టపడి పనిచేసిన మైనార్టీ నాయకులను ఎప్పటికీ మర్చిపోలేనని శ్రీ గణేష్ వారితో సంతోషాన్ని పంచుకున్నారు. కార్యక్రమంలో అష్రఫ్, మహమ్మద్, అక్బర్, ఇఫ్రాన్, హైదర్, కైసర్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ బోర్డు సభ్యుడు కావాలన్నది ఆయన ఆశయం. అందుకోసం కులమతాలకు అతీతంగా మద్దతు కూడగట్టడంతో పాటు ఏ పండుగ వచ్చినా వారితో మమేకమవుతూ తన గుర్తింపు మరింత పదిలం చేసుకుంటూ పెరమాల్ దేవాలయ ధర్మకర్త నరేష్ ముందుకు సాగుతున్నారు. అందులో భాగంగా ఏ పండుగ వచ్చినా వారి ఇంటి మనుషుల వారితో కలిసి పండుగలో పాల్గొనడంతో పాటు వారి నివాసంలో అతిథిగా హాజరై వారి ఇంటి విందును ఆరగించి వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. బక్రీద్ను పురస్కరించుకుని నేడు ముస్లింలతో కలిసి వేడుకల్లో పాల్గొనడంతో పాటు అందరికీ తన వంతుగా పండుగ శుభాకాంక్షలు నరేష్ తెలియజేశారు. బక్రీద్ సందర్భంగా ప్రత్యేక ప్రార్థన అనంతరం 2వ వార్డులోని మసీదులు, దర్గాల వద్ద మైనార్టీ ముస్లింలను కలిసి ఆలింగనం చేసుకుని శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు పండుగను ఉత్సాహంగా జరుపుకోవాలంటూ కోరారు. అల్లా దయతో అందరికీ శుభమే జరగాలని వేడుకున్నట్లు తెలియజేయడంతో పాటు వారి ఆహ్వానంతో పలుచోట్ల జరిగిన బక్రీద్ విందు భోజనాల్లో వారి కుటుంబ సభ్యుడిగా పాల్గొన్నారు. వారికి శుభాకాంక్షలు తెలుపుతూ విందును ఆరగించడంతో పాటు తనను ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. పలు కార్యక్రమంలో తోఫిక్, బాలరాజ్, రఫీక్, షహీద్ అలీ, జిలానీ, నయూం, వేణు సాయితో పాటు పలువురు పాల్గొన్నారు. మోండా డివిజన్ ఈస్ట్ మారేడుపల్లి హిందూ శ్మశాన వాటిక సమీపంలో ఓపెన్ నాలా ప్రమాదకరంగా మారిందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వర్షం పడిన సమయంలో ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని జీవించాల్సి వస్తుందని వారు వాపోయారు. మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ సంతోష్ యాదవ్ ఓపెన్ నాలా ప్రాంతాన్ని సందర్శించారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లి పరిష్కరిస్తానని స్థానికులకు సంతోష్ యాదవ్ హామీ ఇచ్చారు. ప్రమాదకరంగా ఉన్న ఓపెన్ నాలాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సంతోష్ యాదవ్ సూచించారు. అక్కడ టీడీపీ ప్రభుత్వం ఏర్పాటుతో ఇక్కడ నాయకుడు సంబరాలు నిర్వహించారు. కంటోన్మెంట్ 8వ వార్డుకు చెందిన టీడీపీ ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి జనగామ నర్సింగ్రావు కుటుంబ సమేతంగా యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. టీడీపీ అభిమానిగా ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏర్పాటు చేయాలని ఆ భగవంతుని ఏడుకోవడం జరిగిందని నర్సింగ్రావు చెప్పారు. ప్రభుత్వం ఏర్పాటుతో ఆ భగవంతుణ్ణి దర్శించుకొని మొక్కులు తీర్చుకోవడం జరిగిందన్నారు. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమ నాయకుడు బోయిన్పల్లి మార్కెట్ మాజీ డైరెక్టర్ మహంకాళి శర్వన్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ను మహంకాళి శర్వన్ కలిశారు. పుష్పగుచ్చాలను శర్వన్ కేసీఆర్ కు అందజేశారు. ఈ సందర్భంగా కేసీఆర్ మహంకాళి శర్వన్ కు సెలవు కప్పి శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో కీలకంగా పాల్గొన్న ఎంతో మంది ఉద్యమకారుల ఫలితమే తెలంగాణ రాష్ట్రమని కేసీఆర్ శర్వన్ అభినందించారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చేతుల మీదుగా సన్మానం అందుకోవడం సంతోషంగా ఉందని, ఎన్నటికీ తన జన్మదిన వేడుకలు మర్చిపోలేనని శర్వన్ ఆనందపడిపోయారు. బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు శర్వన్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు.
కాంగ్రెస్ నేతలు తమ ప్రాంతాల్లో నెలకొన్న సమస్యలు తీర్చే పనిలో పూర్తి స్థాయిలో నిమగ్నమయ్యారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ సహకారంతో సమస్యలు త్వరితగతిన పరిష్కారం జరుగుతాయంటూ వారు నమ్ముతుండగా, ఇక సమస్యలపై వెనువెంటనే ఫిర్యాదులు చేసి పరిష్కరించే పనిలో నేతలు నిమగ్నమయ్యారు. కంటోన్మెంట్ మోండా డివిజన్లోని లోహియా నగర్లో గత కొద్ది రోజులుగా మంచినీటి సమస్య ఏర్పడింది. మంచినీటి సమస్యతో ఇబ్బంది పడుతున్న లోహియా నగర్ వాసులు సమస్యను కాంగ్రెస్ సీనియర్ నాయకుడు ఆర్డి నగేష్ యాదవ్ దృష్టికి తీసుకురావడంతో వెంటనే వాటర్ వర్క్స్ అధికారుల దృష్టికి సమస్యను తీసుకెళ్లడంతో పాటు సమస్య పరిష్కరించాలంటూ విన్నవించారు. వాటర్ వర్క్స్ మేనేజర్ శ్రవంతిని కలిసి వినతి పత్రం సమర్పించడంతో పాటు త్వరితగతిన సమస్య పరిష్కరించాలంటూ విన్నవించారు. ఆర్డి నగేష్ ఆధ్వర్యంలో వినతి పత్రం అందించిన వారిలో శ్యామ్ సుందర్, సల్మాన్ శంకర్తో పాటు పలువురు పాల్గొన్నారు.
దీని ఏమైనా ప్రాబ్లం, పైప్ లైన్ ఏమైనా చేంజ్ చేయాలన్నా.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు సన్మానాల పర్వం కొనసాగుతూనే ఉంది. 13,000 పైచిలుకు ఓట్ల మేజార్తో గెలుపొందిన శ్రీ గణేష్ ను సత్కరించి శుభాకాంక్షలు తెలిపేందుకు నాయకులు, అభిమానులు పోటీ పడుతున్నారు. తుకారం గేట్లోని ఆయన నివాసం వద్ద పలువురు శ్రీ గణేష్ ను కలిసి శుభాకాంక్షలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఆరోగ్యమయ్య, జూట్పాల్తో పాటు పలువురు శ్రీ గణేష్ ను కలిసి సన్మానించారు. తన గెలుపుకు పాటుపడిన ప్రతి ఒక్కరికి శ్రీ గణేష్ కృతజ్ఞతలు తెలిపారు. మల్కాజ్గిరి నియోజకవర్గంతో పాటు సికింద్రాబాద్, సనత్ నగర్ నియోజకవర్గాలకు చెందిన పలువురు శ్రీ గణేష్ ను మర్యాదపూర్వకంగా కలిశారు. పుష్పగుచ్చాలు అందజేసి సెలవుతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. అనేక సేవా కార్యక్రమాలలో ప్రజల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకోవడంతోనే అంతటి విజయం సాధ్యమైందని శ్రీ గణేష్ అన్నారు.
మన పవన్, మన కాలనీ సెక్రటరీ అన్న, టెంపుల్ చైర్మన్, ఏది ప్రగతి నగర్, ఏది మన ఏశ్వర నగర్ అనుకున్నాం. మన షణ్ముఖం అంటే.
మా మిత్రుడు కదా.
బోయిన్పల్లి సిఎంఆర్ హై స్కూల్లో నర్సరీ నుంచి 10వ తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. సిల్వర్ జూబ్లీ సంవత్సరాన్ని పురస్కరించుకుని 100 అడ్మిషన్లు ఉచితం. 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో 8 మంది విద్యార్థులు 10/10 జీపీఎస్ సాధించిన ఘనత సిఎంఆర్ హై స్కూల్కే దక్కింది. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై 8099669669 లేదా 7680959669 ఫోన్ నంబర్లను సంప్రదించండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.